ఏషియా కప్ 2025లో భాగంగా సూపర్ ఫోర్లో జరిగిన భారత్ పాకిస్తాన్ మ్యాచ్లో
Taste Daily. Taste the Daily.
Pakistan player Fakhar Zaman 15 పరుగుల వద్ద హార్దిక్ పాండ్యా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. సంజూ శాంసన్ క్యాచ్ పట్టాడు. ఇప్పుడు ఈ క్యాచ్ వివాదంగా మారింది. వికెట్ల వెనుక ఉన్న సంజూ క్యాచ్ పట్టినప్పుడు బాల్ నేలను తాకిందా లేదా చేతిలోనే పడిందా అనే వివాదం మొదలైంది. థర్డ్ ఎంపైర్ చెక్ చేసి మరీ అవుట్ అని ప్రకటించారు. అప్పుడు ఫఖర్ జమాన్ షాక్కు గురయ్యారు. తన వికెట్పై అసహనం వ్యక్తం చేస్తూ గ్రౌండ్ను వీడాడు. ఫఖర్ జమాన్ 9 బంతుల్లో 15 పరుగులు చేశారు. అయితే సంజూ శాంసన్ క్యాచ్ పట్టినప్పుడు తాను అవుట్ కాదనుకొని ఫఖర్ జమాన్ గ్రౌండ్లోనే నిలిచిపోయాడు. దాదాపు అన్ని రీప్లేలు చూసిన తర్వాత థర్డ్ ఎంపైర్ అవుట్ అని ప్రకటించారు.
Taste Daily. Taste the Daily.
Pakistan coach Mike Hesson కూడా థర్డ్ ఎంపైర్ నిర్ణయంపై అసహనం వ్యక్తం చేశారు. ఇప్పుడు ఇదే విషయం హాట్ టాపిక్గా మారింది.